ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియచేసుకుంటూ, మరి నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. గ్రంథాలయం కార్యక్రమంలో భాగంగా వైరస్ స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ యొక్క రచన సిద్ధమండలం the fifth dimension అనే పుస్తకం నుంచి ఎన్నో విశేషాలు తెలుసుకుంటూ వస్తున్నాం అనేక ఎపిసోడ్స్లో. మరి గత ఎపిసోడ్లో మనం ఒక సాధారణ మానవుడు కూడా భూమండలం మీద శాంతిని కోరుకుంటాం, మరి ప్రేమగా ఉండటం, అందరికీ సహాయం చేయాలనుకోవటం, ఎంతో ప్రపంచ మానవుడిగా మారిపోతున్నాడు. తనకి ఈ హద్దులు చెరిగిపోతున్నాయి. నేను ఒక జాతికి, కులానికి, ఒక దేశానికి మాత్రమే చెందిన పౌరుణ్ణి కాదు, నేను ప్రపంచానికి చెందిన పౌరుని అనే భావన మనలో వస్తోంది అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న మార్పులు భూమండలంలో ఇది చాలా అద్భుతమైనది. ఇంతకుముందు ఎన్నో నాగరికతలు వచ్చినాయి, ఎంతో సైన్స్ అండ్ టెక్నాలజీ, స్పిరిచువాలిటీ అంతా ఎదిగినా కూడా అవి డిస్ట్రాయ్ అయినా ఇప్పుడు వచ్చేది మాత్రం యూనివర్స్లో మొదటిసారిగా జరుగుతోంది. ఇది శాశ్వతమైనది, ఇది వెనక్కి తిరగటానికి అవకాశం లేని అద్భుతమైన మార్పు అని మనకు తెలియచేశారు కదా. మరి ఇక ముందుకు వెళ్తున్నాం ఈరోజు.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం ఫిఫ్త్ డైమెన్షన్. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు.
అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
సో ప్రజలు తమకు అడ్డుగా ఉన్న వాటిని గుర్తిస్తున్నారు, వీటిని తీసివేయటానికి అడుగులు ముందుకు వేసి అందరూ కలిసి పనిచేస్తున్నారు అని తెలియచేస్తూ, దానిలో భాగంగానే యుఎన్డబ్ల్యూఎఫ్ఎఫ్ ఎఫ్యు అంటే ఏంటంటే United Nations, World Federation of Faith, Federal Union, ఇవన్నీ ఏంటి? ప్రపంచంలో ఉన్న దేశాలు, దేశాల్లో ఉన్న కొంతమంది వ్యక్తులు వీళ్ళందరూ కలిసి ఒక ప్రపంచానికి మంచి చెయ్యాలనుకునే సంస్థలుగా ఎదుగుతున్నాయి. ఆ తర్వాత ఇంకా చాలా వచ్చినాయి, ఆవిడ రాసే కాలానికి అది ఉండి ఉండొచ్చు. మరి ఇవన్నీ ఇంతకుముందు ఇలాంటివి వస్తాయని ఎవరూ ఊహించి ఉండరు. సో ప్రపంచంలో ఇవి చాలా ఉత్సాహభరితమైన ఆనందించదగ్గ మార్పులు ఇవన్నీను. సో ప్రజలు, ప్రపంచంలోని ప్రజలందరూ కూడా ఐక్యతతో ఉండాలనేది చాలా ఆరాటపడుతూ వీటన్నిటినీ ప్రారంభిస్తున్నారు అని తెలియజేస్తున్నారు అనమాట. సో ప్రజల్లో ఇలా తెలుసుకున్న వారు చేస్తున్న పనులను చూసి మామూలు సామాన్య ప్రజలు కూడా అనుకుంటారట, ఎన్నో ప్రశ్నలు తమను తాము వేసుకుంటారట. అసలు ఇలాంటిది జరిగితే ఎంత బాగుంటుందో కదా, ఇలాంటిది జరిగే తీరితే బాగుంటుంది, నేను కూడా దాంట్లో భాగస్వామ్యం అయితే బాగుంటుంది, అసలు వాళ్ళు చెప్తున్నట్టు ఇలాంటి అద్భుతమైన సమాజం నిర్మించబడుతుందంటావా, అలా ఎన్నో ప్రశ్నలు వాళ్ళలో వస్తూ ఉంటాయట. ఇలా ప్రశ్నలు వచ్చినప్పుడే సమాధానాల కొరకు వారు మార్గాలను అన్వేషించి ఆఖరికి ధ్యాన మార్గంలోకి వెళ్తారు. సో ఇక్కడ ఏమంటున్నారు, హృదయంతో ఆలోచించిన మనిషే నిజమైన మనిషి అనే ఆ భావన ఆఖరికి ప్రతి ఒక్క మానవుల్లోకి వచ్చి చేరుకుని తీరుతుంది అని తెలియజేస్తున్నారనమాట. బాధ్యతగా ఉంటూ ఏ భావము లేకుండా సత్యం వైపు నిలబడాలి అని అందరూ కోరుకుంటాము. సత్యం అనేది అనంతంగా వ్యక్తిత్వం లేకుండా భక్తిపూర్వకమైన భయంతో భక్తిపూర్వకమైన భయంతో ఆవేశంతో హృదయ రాజ్యంలో ఒక నిండు గర్భిణిగా ఉంటారు ప్రతి ఒక్క మానవుడు అని తెలియజేస్తున్నారు. హృదయం అంతా విచ్చుకుని ఉంటుంది ప్రతి మానవుల్లో. అంటే ఎదుటివారికి సేవ చెయ్యాలనే భావన రాగానే మనలో ఎన్నో దుష్కర్మలు పక్కకు పోతాయి ఫ్రెండ్స్.
అంతే, ఆ తెలియకుండానే మంచి చెయ్యాలనే భావనకు తగ్గట్టుగా ఈ శరీరం, ఈ మనసు, బుద్ధి పని చేయటం మొదలు పెడతాయన్నమాట. అది ఇక్కడ జరుగుతుంది ఈ భూమండలం మీద అని తెలియచేస్తున్నారు. సో మరొక అంశం ఏం చెప్తున్నారు ఇప్పుడంటే సైన్స్ యొక్క రహస్య భాష అని తెలియజేస్తున్నారు. అంటే సీక్రెట్ కోడ్ అని అర్థం అంతే. అంత ఎక్కువ సీక్రెట్ ఏమీ లేవు, నార్మల్గానే ఉంటుంది. జీవిత యొక్క రహస్య ఉనికి యొక్క కదలిక చావు పుట్టుకల గేట్ల మధ్యనే ఉంది. అసలైన రహస్యం బయట ఇక్కడ ఏదో సైంటిఫిక్గా ఉందని కాదు, చావు పుట్టుకల మధ్య ఉన్న రహస్యమే అసలైన రహస్యం. సో ఇది బ్రహ్మాండ పరిణామం గల రహస్యాలను తమ యొక్క నిశ్శబ్దమైన ఛాలెంజ్ని ప్రతి నక్షత్రం యొక్క రేడియేషన్స్ ద్వారా మనకు పంపిస్తున్నాయి. ప్రతి నక్షత్రము కూడా ఇలాంటి సీక్రెట్స్ అన్నిటిని కూడా మౌనంగా, సైలెంట్గా తమ యొక్క రేడియేషన్స్ ద్వారా, కిరణాల ద్వారా ప్రతి ఒక్కరికి పంపిస్తూనే ఉన్నాయి అని తెలియజేస్తున్నారనమాట. కాలం గడిచే కొద్దీ శక్తివంతమైన మేధస్సు కలవారు కుస్తీ పట్టి మరి ఆ నాలెడ్జ్ని స్వీకరిస్తున్నారు. ఎంతైనా సరే నేను ఎంతో తెలుసుకోవాలన్న భావన ఉన్న వాళ్ళు ప్రయత్నపూర్వకంగా అయినా ఏదో రకంగా, అది సైన్స్ పరంగా నుండి ఆధ్యాత్మికంగా నుండి ఆ యొక్క రేసులో వస్తున్న దాన్ని స్వీకరించగలుగుతున్నారు. కానీ వారు చుట్టూ ఉన్న వారు తమ గురించి తాము తెలుసుకోవటాన్ని తిరస్కరిస్తున్నారు. వారు తెలుసుకున్నది మనకి ఇస్తుంటే మనం మాత్రం వాటిని స్వీకరించడానికి సిద్ధం లేకుండా అవంతా చెత్త అని పక్కన పడేస్తున్నాము. ఈ గొప్ప ఆలోచన పరులు చీకటి గోళలోని ప్రాపంచిక జ్ఞానాన్ని అక్కడక్కడ వ్యాపించి ఉన్నట్లుగా, అంటే ఇలా తీసుకున్న జ్ఞానాన్ని తీసుకున్న వాళ్ళు అక్కడక్కడ ఏదో సౌత్కో నార్త్కో మరి ఈస్ట్కో వెళ్ళిపోయినట్లుగా, ఆ దేశంలో కొంతమంది, ఈ దేశంలో కొంతమంది అలా అలా విడివిడిగా ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. సో వీరిలో కొంతమంది ఎక్కువ కాంతిని తీసుకుని భూమండలానికి అందించారు, కొంతమంది తక్కువ కాంతిని అందించారు. కానీ ఆల్రెడీ తీసుకున్నారు చాలామంది అని తెలియచేస్తున్నారు అనమాట. ఆ దివ్య జ్ఞానాన్ని, విశ్వం నుండి వస్తున్న జ్ఞానాన్ని. మీకు ఐడియా ఉండే ఉంటుంది, చాలామంది మాస్టర్స్ చెప్పారు. మరి యూనివర్స్ నుంచి కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఈ భూగ్రహం మీద యొక్క లక్ష్యంకి సంబంధించిన జ్ఞానం ప్రవాహంలా వస్తూ ఉంటుందంట. ఆ జ్ఞానాన్ని మరి ఎవరు తమ యొక్క సాధనా మార్గాల్లో ఆ ఛానల్కి కనెక్ట్ అవుతారో వారు దానికి కనెక్ట్ అయ్యి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారట. అది సనాతనమైనదే, మళ్ళా సనూతనమైనదే, ఇంకా రాబోయే కాలాల్లో కూడా జరగబోయేదే. సో ఎవరు అంత స్థితికి ఎదుగుతారో వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకుని దాన్ని ముందుకు తీసుకొస్తున్నారనమాట. సో ఇక మీదట దైవత్వ సమాచారము మరి శాస్త్రీయ పరంగా అంటే సైన్స్ పాఠాల ద్వారా తీసుకురాబడుతున్నాయి. అంటే భగవద్గీత చదివించడమో లేకపోతే బైబిల్ చదివించడం ఇది మాత్రమే కాదు, దాంట్లో ఉన్న రియల్ సైన్స్ ఏంటో కూడా సైన్స్ పరంగా మనకి ప్రూవ్ చేయబడుతుంది. అంత శాస్త్రీయ భావనలు అనే ప్రపంచంలోనికి మనకు మనం ప్రవేశించాలి. ఎవరో వచ్చి మనల్ని తీసుకెళ్తే కాదు, మనకు మనమే అలాంటి జ్ఞానాన్ని పొందాలి అని అనుకోవాలట. బహుశా ఈ శతాబ్దపు శాస్త్రీయమైన ఆలోచనను నాలుగో పరిధిని మరి ఐన్స్టీన్ లాంటి సైంటిస్టులు చాలా ఎక్కువ రిసీవ్ చేసుకున్నారు. మరి ఈ కొత్త ఐడియాలను లేక ఆలోచనలను మామూలు ప్రజలు తిరస్కరించారు. కానీ కొంతమంది మాత్రం ఆయన తీసుకున్న నాలెడ్జ్కి సన్మానాలు చేసి ఆయన చాలా గొప్ప జ్ఞానాన్ని పొందారన్నారు. మరి ఆ వారు తీసుకున్న వర్క్స్ని అసలు ఎంతమంది అర్థం చేసుకున్నారు? అసలు అర్థం చేసుకునే స్థితి ఇక్కడికి ఇంకా ఇప్పుడు వచ్చిందా లేదా? ఎందుకంటే అవి డీకోడ్ చేయటమే ఎంతోమందికి రాదు. ఎందుకంటే ఆ స్థితులకు మనం ఎదిగి ఉంటేనే తప్ప దాన్ని డీకోడ్ చేయలేము. ఆయన చాలా హయ్యర్ ఫ్రీక్వెన్సీతో ఈ నాలెడ్జ్ తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్గా ఐన్స్టీన్ తీసుకున్నారు. అలాంటి వారు ఎంతోమంది ఉన్నారు అనే విషయం తెలియచేస్తున్నారనమాట. సో అలా పొందుతూ అలా ఆవిడ సాధనలో కూర్చుని నాలుగో డైమెన్షన్, ఐదో డైమెన్షన్ గురించిన నాలెడ్జ్ తెలుసుకోవాలని కూర్చున్నారు కదా. ఇప్పుడు ఆమె ఆ డైమెన్షన్స్ గురించిన నాలెడ్జ్ మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ డైమెన్షియో అనే వర్డ్ నుంచి వచ్చింది అని చెప్తారు. ఇది ఒక లాటిన్ వర్డ్ అట. ఆ లాటిన్ వర్డ్లో ఉన్నది. సో ఈ ఏదైనా ఒక వస్తువుని కానీ, దూరాన్ని కానీ, బరువుని కానీ, ఆ చుట్టుకొలతను కానీ ఇలా కొలవటాన్ని మెజరింగ్ అంటాం కదా. సో మొదట కొలత అంటే ఏమిటి? రెండు బిందువుల నుండి వచ్చే ఆ ప్రదేశం. అంటే ఈ రౌండ్ చుట్టారనుకోండి, ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇలా చేస్తారు, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఏదైనా ఒక రెండు బిందువుల మధ్య ఉండే ఒక ప్రదేశం, దాన్నే కొలత అంటాము. అంటే ఒక తిన్నని గీత అనుకోండి, సన్న గీత. ఇది ఒక దశలో కదిలే మొదటి మూలకాన్ని సూచిస్తుంది. అంటే ఇలా ముందుకెళ్తుంది ఏదైనా వస్తువుగా, ఒకవేళ ఒక జీవిగా అనుకుంటే ఇలా ఒక ముందుకెళ్తుంది లేదా వెనక్కి వస్తుంది. ఇంతకంటే ఎక్కడికి కదలలేని ఒక స్థితిని మొదటి గీతగా అనుకుంటే, ఇది మొదటి పరిధిలో నివసించే జీవి యొక్క చైతన్యం భూమి మీద తిన్నగా ముడుచుకునే ఒక బ్లైండ్ వామ్లా ఉంటుంది అంటారు. ఈవిడ డైమెన్షన్స్ అనేది డైరెక్ట్గా భూమండలానికి సంబంధించిన మెసేజెస్ తీసుకున్నారు కాబట్టి భూమండలం మీద మొదటి డైమెన్షన్ ఎలా ఉందయ్యా అంటే ఒక ఎర్త్ వామ్ లాగా ఒకటి ముందుకు వెళ్తుంది, వెనక్కి వస్తుంది. ఎర్త్ వామ్ అనేది మనం వానపాము అంటాం కదండి, ఇలా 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 నడుచుకుంటూ వెళ్తుంది. అలా ముందుకు వెళ్తుందా వెనక్కి వెళ్తుందా అంతే, ఇంకెక్కడికి వెళ్ళటం అనేది తెలియని ఒక దశలో ఉంటుంది. ఒకే దిశలో కదిలే చైతన్యం కలిగిన జీవులుగా ఉండేది ఈ భూమండలం.
సో ఆకాశం లేక అంతరం అంతరం గురించి ఏమాత్రం తెలియదు. అసలు ఆకాశం ఉంది, భూమి ఉంది, లేకపోతే ఇక్కడ అయ్యున్నా ఇయ్యున్నా ఏమీ తెలియదు. తాము ఉన్న స్థితి ఉంది మాత్రమే, ఇంకొక విషయం తెలియదు. సో మొదటి పరిధిలో ఉనికి ప్రాథమిక ప్రేరణ లేక జీవితాన్ని ముందుకు తోయటాన్ని సూచిస్తుంది. కేవలం ఈ జీవితాన్ని ఎలా లాక్కెళ్ళాలి బాబు అనుకునే టైప్ ఆఫ్ మనుషులు కూడా వాళ్ళు ఒకటో తలంలో ఉన్నారని అర్థం అనమాట. రెండవ పరిధిలో మొదటి పరిధిలోని తిన్నని గీతకి ఒక కోణం చేర్చబడింది. ఇది ఒక పేపర్ మీద మీకు రాసి చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. ఇది మొదటి పరిధి, ఒక స్ట్రెయిట్ లైన్, ఇంకేమీ లేదు. అంటే ఒక ఎర్త్వాము ముందుకు వెళ్ళగలుగుతుంది, లేదంటే వెనక్కి వస్తుంది. అంటే రెండు పాయింట్ల మధ్యనే ఉండే ఆ స్థితిని మన జీవితంలో కూడా వేరే వేరే ఆలోచనలు ఏముండవు. ఈ జీవితంలో తిన్నామా పడుకున్నామా ఏం చేద్దామనే మనుషుల గురించి కూడా ఇలానే ఉంటుంది. వాళ్ళు జీవితంలో ఇంకేదో సాధించాలని కోరిక కానీ ఏమీ ఉండదు. సో రెండవ పరిధికి అనేసరికి క్రాస్ లేదా ఇలా కానీ ఇలా కానీ రెండు గీతలు వచ్చేలాగా ఒక ఏదైనా రావచ్చు. ఈ మొదటి పరిధిలో గీత అనేది కోణం చేర్చబడింది, ఇంకొక కోణం చేర్చబడింది. ఇవి రెండు గీతలే. ఇంకొక దాన్ని ఇలాగా మనం బాక్స్ లాగా ఇలా ఏదైనా వేయొచ్చు, లేదా ఇలా ఒక ట్రయాంగిల్ లాగా, అంటే రెండే పాయింట్లే కానీ ఇలా ఇలా కదులుతున్నాయి అంతే కదా. అలా ఒక త్రిభుజంగా కానీ ఇలా ఏదైనా క్రాస్గా కానీ ఇలా ఇంటర్సెక్ట్గా కానీ రావచ్చు. ఈ పరిధిలో జీవితం ఎలా ఉంటుందంటే ఒకదానికి ఒకటి ఆకర్షణ వికర్షణ అనేది ఉండొచ్చు అంటారనమాట. అంటే వస్తే రెండు ఒక పక్కకు వస్తాయి, లేదా రెండు విపరీతమైన దిశల్లోకి వెళ్తుంటాయి. అలాంటి పరిస్థితులు రెండవ పరిధి అంటారనమాట. ఇంకా వివరంగా ముందుకు తెలుసుకుంటూ ఉందాము. సో మొదటి పరిధిలో సాధ్యం కాని చర్య ఇక్కడ సాధ్యమవుతుంది. ఏంటంటే ఈ చర్య అనేది ఆకర్షణ వికర్షణ కలిసిపోయి ఉన్నట్లుగా ఉండే ఒక స్థితి కూడా ఉంటుంటుంది. వీటిలో దేనికైనా కొంత ఆకర్షణ ఉన్నప్పుడు రెండు కలుస్తాయి, వికర్షణ ఉన్నప్పుడు విడిపోతాయి, అట్లా ఉంటుందన్నమాట. సో మరి ఒకసారి ఆకర్షణ సిద్ధాంతం తర్వాత ఒక కేంద్రం అనేది కోర్ పాయింట్ అనేది జరుగుతుంది. అట్లా ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ ఈ రెండు కలిసిన మరొక చోటు ఉంది కదండి, ఇక్కడ మధ్యలో ఒక పాయింట్ వస్తుంది దేనికైనా. ఇలాంటివి జరిగినప్పుడు ఆకర్షణ జరగచ్చు, వికర్షణ జరగచ్చు. కనిపించకపోయినా వినిపిస్తుంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ మెల్లగా ఒక వైబ్రేషన్స్ ఇలా ఇలా చుట్టుకోవటం వల్ల ఏమవుతుంది, ప్రతి చోట ఒక సృష్టి అనేది జరుగుతుంది, ఒక ఘన పదార్థం అనేది ఏర్పడుతుంది. అంతవరకు ఎలాంటి ఘన పదార్థం లేకపోయినా సృష్టిలో సృష్టి కార్యం కూడా మొదట ఇలాగే జరిగింది అంటారనమాట. రెండు కణాలు రెండు రేస్ లాగా ఇలా ఎక్కడికన్నా వెళుతూ ఉన్నప్పుడు కలవవు.
అదే మరి ప్యారలల్గా వెళ్ళినా స్ట్రెయిట్గా వెళ్ళినా కలవవు. ఇలా ఎప్పుడైతే క్రాస్ అవుతాయో, ఒకదాన్ని ఒకటి ఢీకొంటాయో, ఇక్కడ ఒక విస్ఫోటనం జరుగుతుంది. ఆ విస్ఫోటనంలోంచి ఒకటి కొత్తది సృష్టి అనేది జరుగుతుంది. దీనినే థర్డ్ డైమెన్షన్గా చెప్తారు. ఆ సృష్టి జరిగిన దాన్నే ఇక్కడ ఏది జరిగినా సృష్టిలో ఇలాగే జరిగిందని చెప్తారు. సో అలా జరిగిన ఆ సృష్టిలో భాగంగానే మూడో డైమెన్షన్ అనేది కూడా వచ్చిందని తెలియజేస్తారనమాట. అంటే కర్వ్ అనేది మొదలవుతుంది. అంటే అప్పటి వరకు స్ట్రెయిట్ లైన్స్ ఏ ఉన్నాయి కదండి, ఇలాగా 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 ఏయో ఉన్నాయి. ఇప్పుడు ఇలా కర్వ్ అనేది మొదలవుతుంది అని తెలియజేస్తున్నారనమాట. దీన్నే మరి మూడవ పరిధికి మూలంగా మార్పు మార్పు జరుగుతుంది. కేంద్రంలో కోర్ పాయింట్ నుంచి ఒక సర్ఫేస్ అనేది, అంటే ఇలా దూరం ఇలా లాగుతూ ఉన్నప్పుడు ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. మీరు ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని ఇలా లాగి వదిలేరనుకోండి, టప్ అని మనకు తెలియ ఒక శబ్దమన్నా వస్తుంది, లేదా స్పర్శన తెలుస్తుంది. అదే ఉత్త రబ్బర్ బ్యాండ్ ఉంటే దాన్ని ఇలా ముట్టుకున్నారనుకుంటే ఏమీ అవ్వదు. అలాగే ఇక్కడ కూడా ఆకర్షణ వికర్షణ అనేవి ఉన్నప్పుడే ఇలాంటి ఒక సృష్టి జరుగుతుంది అని తెలియజేస్తున్నారనమాట. అంటే మామూలుగా కూడా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ప్రేమగా ఉన్నప్పుడు వారికి ఒక బిడ్డ పుడుతుంది. లేదు వాళ్ళు విడిపోయినప్పుడు ఇంకొకటి గొడవలు మొదలవుతాయి, లేకపోతే అలా ఏదో ఒకటి సృష్టించబడుతుంది అక్కడ. అలా ఇది కూడా ఇంతే అనమాట. మూడవ పరిధి అనే వస్తువుకు మందాన్ని సమకూరుస్తుంది. అంటే ఇక్కడ లోతు వెడల్పు చూడండి. ఇప్పుడు మనకి లోతు వెడల్పు అంటే ఇది ఒక బాక్స్ ఉంది కదండి, ఇదేంటి ఎత్తు పొడుగు, మళ్ళా దీని లోపలికి మన లోపలికి దిగటానికి ఉంటుంది, అంటే సర్ఫేస్ ఉంటుంది, మళ్ళీ పైకి ఉంటుంది, పక్కకి వెళ్ళేది ఉంటుంది, కిందకు వచ్చేది ఉంటుంది. అలా ఎక్కడికైనా ఏదైనా లోతు ఎత్తు అన్నీ దొరికి ఈ ఇందులో ఈ పార్ట్లో ఒక సర్ఫేస్, ఇందులో ఒక సర్ఫేస్, ఇలా ఎన్నో ఎన్నో చేయగలం కదా, ఎన్నో బాక్సెస్గా తయారు చేయగలం కదా. అలాగా ఈ మూడో డైమెన్షన్లో అనేక రకాలైనవి దొరికినాయి. మొదటి దాన్ని ఎగ్జాంపుల్స్గా ఓన్లీ ఎర్త్వామ్స్లా చెప్తే, రెండో దాన్ని కళాకారులు వాళ్ళు పాడుతున్నప్పుడు లేకపోతే డాన్స్ చేస్తున్నప్పుడు ఏదో ఒకటి జరుగుతుందంటారు కదా, కానీ వాళ్ళు అక్కడే ఉంటారు, ఆ ప్లేస్ నుంచి ఎక్కడికి వెళ్ళక్కర్లా వాళ్ళు చేసింది. మూడో దాంట్లో ఒక శిల్పిని ఎగ్జాంపుల్గా చెప్తున్నారు. ఒక బండరాయిని తీసుకుంటాడు, ఆ బండరాయిలో అన్నెసరివన్నీ తీసేసుకుంటూ లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళినప్పుడు అందులో ఒక మూర్తిని దర్శించగలుగుతాడు తను. అలాగా మూడవ చైతన్య తలం వచ్చేసరికి కళ్ళెదురుగా ఉన్నదే కాకుండా ఇంకా ఇంకా ఏవేవో తెలుసుకోవాలని, చెయ్యాలని, పొందాలని కోరిక ఆ కలిగిన తర్వాత మూడవ డైమెన్షన్ అనేది సృష్టి జరిగింది. అంటే మొదట సృష్టి, స్థితి, లయ అనే ఈ మూడు ఈ పద్ధతులనే ట్రినిటీ అని కూడా అంటారనమాట. హోలీ ట్రినిటీ అంటే ఇదే. ఇలాగే సృష్టి అనేది ఆరంభమైంది విశ్వంలో కూడా, అలాగే భూమండలం కూడా జరిగింది, అలా క్రియేట్ అయ్యింది. అనేక రేసు అంటే చూడండి, ఇక్కడ ఒక నక్షత్రం ఉంది, ఇక్కడ ఇంకొక నక్షత్రం ఉంది, ఇక్కడ ఇంకొక సూర్యుడు ఉన్నాడు. ఏదన్నా ఉండొచ్చు విశ్వంలో. ఇదే ఇక్కడ ఒక గ్రహం ఉంది. ఈ సూర్య ఇక్కడ నక్షత్రం నుండి ఒక కిరణాలు ఎన్నో వెదజల్లబడుతూ ఉంటాయి. ఇలా ఇలా ఎన్నో చోట్లకి వెదజల్లబడుతూ ఉంటాయి ఒక్కొక్క నక్షత్రానికి. ఇలా వెదజల్లబడినప్పుడు ఈ సూర్యకిరణాలకు తాకినప్పుడు ఒక్కొక్క కిరణం దగ్గర ఒక్కొక్క క్రియేటివిటీ మొదలవుతుంది మళ్ళా. అలాగే ఈ గ్రహానికి తాకినప్పుడు అక్కడున్న ప్రదేశానికి సంబంధించి ఇంకొకటి క్రియేట్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ ఇక్కడ జరిగినప్పుడు ఇక్కడి నుంచి ఇలాగే వీటి నుంచి కూడా వెళ్తూ ఉంటాయి. ఈ రేసు కట్ అయ్యి మళ్ళీ ఇక్కడ ఒకటి, అలా ఎంతో సృష్టి జరిగింది. ఎన్నో గ్రహాలు, నక్షత్రాలు, సూర్యుళ్ళు పుట్టడానికి ఇది కారణమైందని చెప్పినట్లే భూమండలం మీద కూడా ఇన్ని రకాల యూనివర్స్లోంచి వచ్చిన ఆ ఎనర్జీస్ తోటి భూమి అనేది కూడా సృష్టించబడింది. ఆ భూమి మీద కూడా మొదటగా ఏమీ లేవు, తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్కటి క్రియేట్ అయినాయి అట్లా చెప్పబడుతుందన్నమాట. సో ఇక్కడ మోస్ట్లీ ఎక్కువ శాతం మనుషుల గురించి వీటి గురించి చెప్పేశారు, ఎక్కువ సైన్స్కి వెళ్ళలేదన్నమాట. సో ఇక్కడ మరి ఏం చెప్తున్నారంటే కేంద్రీయ చలనం లేక రొటేషన్ సాధ్యమయ్యింది. రొటేషన్ అంటే తిరగటం, ఇలా మూవ్ అవుతూ వెళ్తుంది కదా వీలుంటే అట్లాగా రౌండ్గా అవ్వటం అనేది జరిగిన తర్వాత ఇదివరకు ఎక్కడున్నవి అక్కడే ఉన్నవి ఇప్పుడు కదిలే జీవులు మొదలైనవి అని చెప్తారనమాట. సో ఇవి అన్ని దిశల్లో అంటే పైకి వెళ్ళగలవు, కిందకి దిగగలవు, పక్కకి వెళ్ళగలవు, అలా అన్ని సర్ఫేస్లు చూడటం అనేది మొదలైంది. దీని మూలంగా ఎన్నో తిరిగే గోళాలు, పరమాణువులు, గ్రహాలు, సూర్య కుటుంబం ఇవన్నిటి కూడా క్రియేట్ అవ్వడం అనేది సాధ్యమైంది. వీటి నుంచి జీవం అనేది ఉద్భవించింది. ఒక్కొక్క కిరణంలో ఒక్కొక్క శక్తిలో ఏ కలయికలో కాంబినేషన్లో ఏది జరగాలో అలాంటివి జరుగుతూ వచ్చాయన్నమాట. సో ఇలా మనం మొదటి దాంట్లో చూసుకుంటే ప్రాథమిక ప్రేరణ మాత్రమే అక్కడ ఉంటుంది. సో అక్కడ ఏముంటుంది? దైవం యొక్క సంకల్పం, అది ప్రాథమిక ప్రేర ప్రేరణ. సో అక్కడ రెండవ దాంట్లో దైవం యొక్క ప్రేరణ, దైవపుత్రుడు అనేది ఉంటుంది అని చెప్తారు. మూడవ దాంట్లో దైవ ప్రేరణ, దైవంతో పాటు దివ్యమాత అంటే అమ్మా నాన్న ఉన్నారన్నట్టుగా అట్లా. అంటే ఇది ప్రకృతి పురుషుల యొక్క కలయికలాగా అక్కడి నుంచే మొత్తం సృష్టిలో అన్ని జరిగాయి. మూడవ చైతన్యంలోకి వచ్చిన తర్వాతే ఎంతో వైబ్రేషన్స్ పెరిగి ఈ భూమి మీద అనేక రకాల మొక్కలు కానీ జంతువులు కానీ మనుషులు కానీ క్రియేట్ చేయబడ్డారు అని తెలియజేస్తున్నారనమాట. ఈ మూడు రకాలని కలిపి మరి హోలీ ట్రినిటీ అంటారని చెప్పుకున్నాం కదా. ఇదేమవుతుందంటే ఆత్మ భౌతికంగా జీవితం ఘనీభవించి స్పష్టపరచబడుతోంది మూడవ దాంట్లో. అంతకుముందు ఈ ఫిజికల్ మ్యాటర్ లాగా ఏదీ కనిపించదు, ఒకటి ఉంటుంది కానీ అది స్పష్టమైన రూపం ఉండదట. మూడో చైతన్య తలంలోకి వస్తేనే తప్ప అది ఆకృతి ధరించదట. సో స్పిరిట్ భౌతిక పదార్థం రూపంలో ఉంటే మనం మర్చిపోకూడదు. అంటే స్పిరిట్ అనేది ఉంటుంది, మూడవ దాంట్లోకి వచ్చిన తర్వాత ఆ స్పిరిట్కి ఒక రూపం అనేది వస్తుంది. అలాగే మరి ఆఖరికి శాస్త్రవేత్తలు కూడా దీనిని శక్తి అనే ఒక రూపం అని చెప్పి తెలియచేసేశారు. ఆ స్పిరిట్ ఏంటంటే ఒక శక్తి, రూపం ఉన్నదాన్ని మనం అంటే సైన్స్ పరంగా ప్రూవ్ చేయగలం. సైన్స్లో రూపం లేని దాన్ని చూడాలంటే కష్టమవుతుంది. కానీ వెళ్ళే కొలది వారికి అక్కడ ఎక్కడో ఏదో ఉందని తెలుస్తుంది. ఆ శక్తి ఏమిటో తెలియలేదు. ఒకటి రెండు తలాల్లో ఉన్న ఆ శక్తి ఏమిటో తెలియలేదు. ఆ శక్తి అనేదాన్ని ఉంది అని మాత్రం ఒప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఎంత రీసెర్చ్ చేసినా మిగిలిన ఒక పాయింట్ ఏదో ఉంటూనే ఉంది. ఆ కణం, ఆ మూలకణం ఎక్కడో ఉంది, ఆ మూలకణం నుంచి ఇదంతా జరిగింది అనేది మాత్రం తెలుసుకోబడింది అనమాట. సో మనం చక్కగా డైమెన్షన్స్ అనే టాపిక్లో మొదటి ఒకటి రెండు మూడు తలాల గురించి కొంచెం కొంచెంగా తెలుసుకోవడం జరిగింది. మరి ఇక్కడ సమయం సమయాభావం ఉంది కాబట్టి ఇక్కడితో ఆపుకుందాం. వచ్చే ఎపిసోడ్లో మరి ఈ యొక్క మూడో తలం గురించి, నాలుగో తలం గురించి, ఐదో తలం గురించి కూడా మొదలు పెట్టుకుందాం. మరి అంతలో మనం నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఇప్పుడు విరామం తీసుకుందాం. Thank you masters.